పాత జీఎస్టీకే మనం భయపడుతుంటే, అదే మనకి ఇంకా అర్థం కాక తల పట్టుకుంటుంటే, September ఇరవై రెండు నుంచి GST two point ఓ రాబోతుంది. మరి ఇది మనకు వరమా శాపమా తెలుసుకుందాం. Hi viewers, welcome to B S Talk Show. నేను మీ బుర్రా శ్రీనివాస్. డబ్బులు సంపాదించడం ఒక ఎత్తు అయితే దాన్ని కాపాడుకోవడం మరొక ఎత్తు. సో మనకి ఈ డబ్బుల విషయంలో ప్రభుత్వానికి మనం సంపాదించిన దాంట్లో దాదాపు ముప్పై శాతం పన్నుల రూపంలో మనం ప్రభుత్వానికి కడుతుంటాం. మరి దానికోసం అని చెప్పి ఒకే దేశం ఒకే పన్ను అని చెప్పి జీఎస్టీ విధానం తీసుకొచ్చారు. కానీ పేరుకైతే ఒకే దేశం ఒకే పన్ను, కానీ దాంట్లో చాంతాడన్ని స్లాబులు పెట్టారు. నానా గందరగోళం, ఇప్పటికే మనకు అర్థం కాల. ఇప్పుడు మళ్ళీ ఆ స్లాబుల్ని కుదిస్తున్నామంటూ టూ పాయింట్ ఓ అని మళ్ళీ కొత్తగా వస్తున్నారు. మరి ఈ తుఫాన్లో మన పరిస్థితి ఏంటి? ఇది తుఫానా మరి లేదంటే మనకు ఆదుకోవడానికి వచ్చిన వరప్రదాయన GST two point ఓ? చాలా సందేహాలున్నాయి సామాన్యుడికి. మరి ధరలు తగ్గబోతున్నాయి తగ్గబోతున్నాయని ఊదరగొడుతున్నారు, కానీ చాలా లిటిగేషన్లు ఉన్నాయి, చాలా మెలికలు ఉన్నాయి. ఎక్కడో చిన్న వస్తువు కొంత తగ్గించేసి, స్లాబులు తగ్గించేసి కరెంటు బిల్లులు పెంచబోతున్నారు. ఇట్లా చాలా ఉన్నాయి దీనిలో మాయాజాలం. మరి ఇదేంటో మనకు అర్థం కావాలి అని ఇవాళ మనకు ఒక సుప్రసిద్ధ చార్టెడ్ అకౌంటెంట్ Dikshit గారిని ఇవాళ మన స్టూడియోకి ఆహ్వానించాం. వారు పన్నుల స్పెషలిస్ట్, అలాగే సీనియర్ చార్టెడ్ అకౌంటెంట్. మరి వారిని అడిగి ఈ జీఎస్టీని సమగ్రంగా, ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓని సమగ్రంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు Dikshit గారు?
నమస్తే శ్రీనివాస్ గారు. బాగున్నాను. బాగున్నారా మీరు?
Yeah, good sir, good. So మాకు భయం వేస్తుంది సార్, September twenty second అనగానే కొత్త GST two point ఓ రాబోతుంది, వామ్మో మళ్ళీ ఏం జరుగుతుందో అని. అంటే చాలామంది అయితే పాజిటివ్ వైబ్స్ ఇస్తున్నారు, ఇది సూపర్ సూపర్ అని. నిజంగా ఇది వరమా శాపమా, ఏం చెప్తారు మీరు?
అయితే శ్రీనివాస్ గారు, ఎప్పుడైనా మనము ఏ విషయాన్నైనా ఒక సామాన్యుడి పర్స్‌పెక్టివ్‌లో చూడాలి.
ఎస్,
ఒక సామాన్యుడికి ఇది ఖచ్చితంగా వరమే.
వావ్,
ఎందుకంటే నేను కూడా ఆహ్, మా ఫాదర్ ఫార్మర్. నేను కూడా ఒక సామాన్యుని కుటుంబం నుంచి వచ్చాను.
Wonderful,
so, GST two point two అనేది ఖచ్చితంగా ఒక సామాన్యునికి చాలా మంచి విషయం.
అవునా? సూపర్. ఒక్క మాటలో చెప్పేశారు, కొంచెం మాకు ఊరట కలిగించారు.
హ్మ్. ఖచ్చితంగా దీంట్లో మిడిల్ క్లాస్ ఆహ్, ఫ్యామిలీ వాళ్ళు అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు.
ఓకే, సూపర్.
దాంట్లో డౌటే లేదు.
చాలా వస్తువుల మీద Dikshit గారు, చాలా వస్తువుల మీద జీఎస్టీ పన్నులు తగ్గాయి అంటున్నారు. ఉదాహరణకి ఒక మధ్యతరగతి ఒక కుటుంబీకుడు నెలకు ఒక ఇరవై ఐదు వేల రూపాయల శాలరీ వచ్చే వ్యక్తికి తన జీతంలో ఎంత ఆదా అవుతుంది? ఒక టీవీనో ఫ్రిడ్జో ఇలాంటి కొనాలనుకునే వాళ్ళకి ఎంత లాభం కలుగుతుంది? ఏమైనా ఒక లెక్కలాగా ఏమైనా చెప్పగలుగుతారా?
చెప్తాను శ్రీనివాస్ గారు.
అయితే ఒక సర్వే ప్రకారం ఒక సామాన్యుడు ఒక ఇరవై ఐదు వేల ఎగ్జాంపుల్ మీరు ఇరవై ఐదు వేల సాలరీ వచ్చే ఒక సామాన్యుడు జనరల్‌గా ఏంటంటే వాళ్ళ ఫుడ్, వాళ్ళ క్లాతింగ్ అంటే బట్ట, వాళ్ళ షెల్టర్ అంటే ఇల్లు.
అవును.
ఇవి ఏ సామాన్యుడికి కూడా కావాల్సిందే.
తప్పదు.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళ ఆరోగ్యం, తర్వాత వాళ్ళ ట్రాన్స్‌పోర్టేషన్ అంటే కమ్యూటేషన్ ఒక ప్లేస్ నుంచి ఒక దగ్గరికి ప్లేస్. ఇవి కూడా ఒక సామాన్యుడికి కావాల్సినవి అవ్ అవ్వాయి ఇంతకు ముందుతో పోలిస్తే.
అవును.
సో, ఈ GST two point ఓలో ఎగ్జాంపుల్ మీరు ఫుడ్ చూసుకుంటే చాలా వరకు ఎయిటీన్ ట్వెల్వ్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గించారు. ఫైవ్ నుంచి జీరో కూడా చేశారు చాలా వస్తువులు.
హ్మ్. ఓకే.
తర్వాత మనకు నెక్స్ట్ ఏంటి? మన ఇల్లు. ఇల్లు మీద కూడా సిమెంట్ మీద వాళ్ళు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తగ్గించారు.
హ్మ్.
తర్వాత మీరు ఫ్యాబ్రిక్ అంటే బట్ట మీద చూసుకున్నా కూడా ఇంతకుముందు ఫ్యాబ్రిక్‌కి ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది. ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ తగ్గించారు. ఆహ్, తర్వాత హెల్త్ ఇన్స్యూరెన్స్ వీటి మీద కూడా ఇప్పుడు జీఎస్టీ తీసేశారు. సో, ఒక twenty five pers twenty five thousand salary వచ్చే పర్సన్‌కి ఆ slabs thirty percent, twenty percent వీటిల్లో నేను చెప్పాను కదా! సో, ఈ స్లాబ్స్‌లో చూసుకుంటే ఒక సెవెన్ టు టెన్ పర్సెంట్ వరకు ఆదా అవుతుంది. అంటే అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఆదా అవుతుంది.
ఓహ్!
అది చాలా పెద్ద విషయం ఒక సామాన్యుడికి.
మరి అంతే కదా! ఓ- ఒక ఇంటి గ్రాసరీస్ మొత్తం వస్తాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు అదే చెప్తున్నాను.
ఆ!
సో లైఫ్ ఇన్స్యూరెన్స్ మీద జీరో చేశారు.
లైఫ్ ఇన్సూరెన్స్ మీద జీరో చేశారా? Wow! Very good news. Okay.
So, life insurance మీద జీరో చేశారు. హెల్త్ ఇన్స్యూరెన్స్ మీద కూడా జీరో చేశారు.
అచ్చా! ఓకే.
సో, ఆరోగ్యం అనేది ఏ సామా సామాన్యుడికి ఖచ్చితంగా అందరికీ అవసరమైనదే.
కరెక్ట్. కరెక్ట్.
ఈ GST two point main ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే to bridge to reduce the gap between rich and poor.
Wow!
So, ఎప్పుడైనా ఒక దేశం అభివృద్ధి వాళ్ళ స్ట్ పబ్లిక్ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ మీదే ఆధారపడి ఉంటుంది.
Okay. Okay.
So, standard of living ఎప్పుడు పెరుగుతుంది? వాళ్ళకు కొనడానికి ఎక్కువ డబ్బులు చేతిలో ఉంటే వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది.
<coughs> కరెక్ట్. సో, గవర్నమెంట్ మొదట్లో ఒకే దేశం ఒకే పన్ను అన్నారు. అని జీఎస్టీ అనేసరికి అబ్బా! అవునా అనుకున్నాం. మళ్ళీ దానిలో five percent, twelve percent, eighteen, twenty eight అంటూ స్లాబ్స్ పెట్టారు. మళ్ళీ ఇప్పుడేమో ఆ ఎయిట్, ఫైవ్ అన్నీ తీసేసి ఫిఫ్టీన్ పర్సెంట్ అంటున్నారు స్లాబ్. అసలు ఈ ఈ ఇట్లా కలపడం, వీటిని తీసేయడం, ముగించడం వీటి వల్ల సామాన్యుడికి గాని, అంటే వినియో ఫైనల్‌గా వినియోగదారుడికి కానీ, వ్యాపారికి గాని ఎవరికి మేలు జరుగుతుంది ఇట్లా ఇట్లా మెర్జ్ చేయడం వల్ల?
అయితే ఒకే దేశం ఒకే పన్ను అంటే శ్రీను గారు, అంతకుముందు ఏంటంటే పన్ను పేర్లు వేరే వేరే ఉండేవి.
ఓకే.
వ్యాట్ ఉండేది, సర్వీస్ టాక్స్ ఉండేది, ఎక్సైజ్ ఉండేవి.
అవును.
జీఎస్టీ వచ్చిన తర్వాత అవన్నిటిని మర్జ్ చేసి జీఎస్టీ అనేది ఒకే పేరు పెట్టారు.
ఓకే.
కానీ మీరన్నట్టు జీఎస్టీలో వేరే వేరే రేట్స్, వేరే వేరే కాంప్లయన్సెస్ అన్నీ ఉండే ఉన్నాయి. ఆ వేరే వేరే రేట్స్ కూడా ఏంటంటే గవర్నమెంట్‌కి కొత్త టాక్స్ తీసుకురావడం వల్ల గవర్నమెంట్ మీద కూడా భారం పడకూడదు. బట్ వాళ్ళకు వాళ్ళ ఇన్‌కమ్ రెవెన్యూ తగ్గితే ఆబ్వియస్‌గా వాళ్ళు వెల్‌ఫేర్ యాక్టివిటీస్ కానీ, డెవలప్‌మెంట్ యాక్టివిటీస్ కానీ చేయలేరు.
అవును. కరెక్ట్.
సో, కాబట్టి ఆ టైంకి వాళ్ళు అన్ని లాస్‌ని మిక్స్ చేసి వేరియస్ వేరియస్ రేట్స్ పెట్టడంలో ఆ టైంకి అది కరెక్ట్.
ఓకే.
ఇప్పుడేంటి ఇంకా సింప్లిఫై చేస్తూ వేరియస్ రేట్స్‌ని ఇప్పుడు ఓన్లీ మేజర్‌గా for a common man two G S T రేట్సే తెచ్చారు.
Okay.
Five percent, eighteen percent.
Okay.
So, దీంట్లో ఒక కామన్ మ్యాన్ కానివ్వండి, ఒక చిన్న బిజినెస్ పర్సన్ కానివ్వండి, ఎవ్వరూ ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. అసలు పానిక్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఇన్‌ఫాక్ట్ చాలా మంచిది.
ఓకే.
ఈ GST two point two rates తగ్గడం వల్ల.
ఓకే.
కన్‌ఫ్యూజన్ ఉండదు. సో, దానివల్ల చాలామందికి ఇప్పుడు ఎందుకు ఒక చిన్న చిన్న బిజినెస్ మ్యాన్ పాపం ఈ జీఎస్టీ రేట్స్ వల్ల జీఎస్టీ రిటర్న్ తీసుకోవాలంటే భయపడేవాడు.
హ్మ్.
కానీ టూ పాయింట్ వల్ల అలా అవసరం లేదు.
ఓకే.
నిర్భయంగా అంత భయప అసలు భయపడాల్సిన అవసరం లేం లేదు. అతను హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు.
అట్లాగే చిన్న కార్లు, బైక్‌ల మీద గూడా స్లాబ్ మళ్ళీ తగ్గించారు. ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్‌కి తీసుకొచ్చారు. దీనివల్ల ఆటోమొబైల్ ఇండస్ట్రీ పుంజుకునే అవకాశం ఉందా ఈ పండుగ సీజన్‌లో?
అయితే శ్రీనివాస్ గారు, ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు అంతకుముందు ఒక అతనికి లక్ష రూపాయలు శాలరీ వచ్చే దగ్గర అతనికి ఒక ఐదు వేలు మిగిలేవనుకోండి.
రైట్.
ఈ కొత్త జీఎస్టీ వల్ల అతనికి ఈజీగా ఒక పదివేలు మిగులుతాయి. అంటే ఒక ఇంకొక ఫైవ్ థౌసండ్ ఎక్స్‌ట్రా సేవింగ్ అవుతుంది.
ఓకే. అవును.
దానివల్ల ఏమవుతుంది? అతను ఆ ఫైవ్ థౌసండ్ పెట్టి ఇంకా ఎక్స్‌ట్రా కొత్తవి కొనుక్కుంటాడు.
అవును.
సో, దానివల్ల డిమాండ్ పెరుగుతుంది వస్తువులకి.
కరెక్ట్.
డిమాండ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్‌గా ఏమవుతుంది? ఆ కంపెనీల సేల్స్ పెరుగుతాయి. సో, నో డౌట్ ఈ ఆటోమొబైల్ సెక్టార్ ఖచ్చితంగా బూమ్ అవుతుంది జీఎస్టీ వల్ల. ఎందుకంటే ఒక పది లక్షలు పెట్టి కారు కొనాలనుకునే అతనికి తొమ్మిది లక్షల వరకు వస్తుందంటే ఖచ్చితంగా కొంటారు చాలామంది.
కదా! ఆ! అవును. చాలా కార్లది లక్షన్నర, రెండు లక్షలు తగ్గాయంట.
హ్మ్.
ఈ విన్నాను నేను.
సో, ఇరవై లక్షలు ఉన్నది పద్దెనిమిది లక్షలకొస్తుంది.
వండర్‌ఫుల్. అవును. అవును.
సో, ఖచ్చితంగా ఆహ్, ఇది మంచి విషయమే.
సో, ఆ ఇండస్ట్రీ నమ్ముకునే చాలా చిన్న చిన్న పరిశ్రమల్లో కూడా ఊతం వచ్చేస్తది. ఆ ఇండస్ట్రీ మొత్తంగా సూపర్ హిట్ అవుతుంది.
అవును. ఆ ఇండస్ట్రీ, ఆటోమొబైల్ ఇండస్ట్రీ గ్యారంటీగా బూమ్ అవుతుంది.
వావ్! ఇప్పుడు ఇది ఎట్లుంది అంటే ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో లాగేసుకుంటున్నారేమో అని ఒక డౌట్ వచ్చింది. ఏది బొగ్గు మీద పన్ను పెంచడం అనేది అందరికి డౌట్. దీనివల్ల కరెంటు బిల్లులు పెరుగుతాయి, ఫ్యాక్టరీల ఖర్చులు పెరుగుతాయి. మళ్ళీ ఓవరాల్‌గా మళ్ళీ పడేది అన్నిటి మీద. కరెంట్ అనేది అది లేని ఇండస్ట్రీ లేదు, లేని వస్తువు లేదు. సో, ఒక్కసారి బొగ్గు మీద రేటు పెరిగింది అంటే కూరగాయలని షాప్‌కొచ్చి తీసుకొచ్చేసే బండి వరకు కూడా అన్నీ పెరుగుతూనే ఉంటాయి మళ్ళీ. సో, ఇది అట్లనే ఉందా? ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో లాక్కున్నట్టే ఉందా?
అంటే శ్రీనివాస్ గారు, మరీ అలా డైరెక్ట్‌గా అని కాకుండా గవర్నమెంట్‌కి ఈ రేట్స్ తగ్గడం వల్ల eighteen percent twenty eight percent rates తీసేసి రెండు చేయడం వల్ల గవర్నమెంట్‌కి కూడా టాక్స్ కలెక్షన్ చాలా తగ్గుతుంది.
అవును.
సో, కాంపెన్సేట్ చేయడానికి వాళ్ళు కూడా కొన్ని మెజర్స్ తీసుకోవాల్సిందే. కానీ ఈ coal five to eight eighteen percent పెంచడం అనేది నా ఉద్దేశంలో కరెక్ట్ కాదు.
ఓకే.
ఎందుకంటే కోల్ నుంచి మనకు ఎలక్ట్రిసిటీ వస్తుంది.
రైట్.
అండ్ ప్రతి ఇండస్ట్రీకి ఎలక్ట్రిసిటీ కావాల్సిందే. సో, ఎలక్ట్రిసిటీ ఈ పెరగడం వల్ల ఆటోమేటిక్‌గా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆహ్, బట్టలు తయారు చేసే కంపెనీ కానివ్వండి, కార్స్ తయారు చేసే కంపెనీ కానివ్వండి, ఖచ్చితంగా వాళ్ళు కూడా ఆ డిఫరెన్స్‌ని కన్స్యూమర్ మీదే ఏసేస్తారు.
ఎవ్రీ ఇండస్ట్రీ. ఆ! అవును. అంతే గదా!
సో, దానివల్ల ఒక two to three percent difference ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
కానీ ఇది షార్ట్ టర్మ్. కానీ దీని వెనకాల గవర్నమెంట్ ఉద్దేశ్యం ఏంటంటే కోల్ అనేది నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ.
అవును.
So, they even they want houses, industries to convert them to renewable energies, solar లాంటివి.
అచ్చా! అచ్చచ్చ! ఓకే.
దానివల్ల ఏంటంటే ఆటోమేటిక్‌గా ఆన్ ఎ లాంగర్ రన్ ఖచ్చితంగా ప్రైజెస్ తగ్గుతాయి.
<clears throat>
కానీ షార్ట్ టర్మ్‌లో మాత్రం ఆహ్, ఇంకా తప్పదు.
ఓకే. నష్టమే.
కష్ కన్స్యూమర్ భరించాల్సిందే.
తప్పదిగ. హ్మ్. అంతే. ఒక చేత్తో ఇచ్చి ఒక చేత్తో లాగేసినట్టే ఉంది.
<laughs>
<laughs> రైట్. పెద్ద కార్లు, కూల్ డ్రింక్స్ మీద ఫార్టీ పర్సెంట్ ఏంటి ఇప్పుడు దీన్ని ధనవంతులే టార్గెట్ చేయడమేనా? అంటే ఇప్పుడు ఈ పేదవాళ్ళకి తగ్గించిందంతా మళ్ళీ ఇక్కడి నుంచి లాగేయడమేనా?
ఓకే. అయితే ఈ దీని వెనకాల ఉద్దేశ్యం ఏంటంటే శ్రీనివాస్ గారు, నేను ఇంతకుముందు చెప్పాను. ఒక గవర్నమెంట్ ఒక మంచి గవర్నమెంట్ ఎప్పుడైనా ఏంటంటే common man standard of living పెంచుతూ ధనవంతులకి, మిడిల్ మ్యాన్ మిడిల్ క్లాస్ వాళ్ళకి గ్యాప్‌ని తగ్గించాలి.
మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఓకే.
సో, ఆబ్వియస్‌గా దీంతో పాటు గవర్నమెంట్‌కొచ్చే టాక్సెస్‌ని కూడా వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ ఎప్పుడూ వాళ్ళ ఎక్స్‌పెన్సెస్ అనేది ఎప్పుడూ ఫిక్స్‌డ్ ఉంటూ
అంతే.
కానీ తగ్గదు.
డెవలప్‌మెంట్‌కనేది ఇంకా పెరుగుతాయి.
ఆ!
కొత్త రోడ్స్, కొత్త ఫ్ ఆహ్, బ్రిడ్జెస్ కానివ్వండి, కొత్త డ్యామ్స్ కానివ్వండి.
అవును. అవును.
సో, వాళ్ళ మీద కూడా భారం పడకూడదు. క వాళ్ళ మీద పడితే మళ్ళీ ఆటోమేటిక్‌గా అది కన్స్యూమర్‌కే పడుతుంది కాబట్టి లగ్జరీ కార్స్ మీద, కూల్ డ్రింక్స్ మీద వేయడంలో తప్పు లేదు.
అంతే గదా! అవును.
ఎందుకంటే గవర్నమెంట్‌కి కూడా కొంచెం టాక్స్ రికవరీ ఉండాలి కాబట్టి, దాంట్లో ధనవంతుల దగ్గరే తీసుకుంటుంది కదా!
అవును.
కామన్ మ్యాన్ దగ్గర కాదు గదా!
హ్మ్.
సో, తప్పేముంది?
<laughs> ఈ ఈ GST two point వల్ల వ్యాపారులకి ఫైలింగ్ అనేది చాలా ఈజీ అవుతుందంటున్నారు. నిజంగా ఈజీ అవుద్దా? కొత్త తలకాయల నొప్పులొస్తాయా దీంతో?
అయితే GST two point ఓ వల్ల వ్యాపారులకి ఖచ్చితంగా ఫైలింగ్ ఈజీ అవుతుంది.
అవునా? ఆ!
వాళ్ళకు అంతకుముందు ఈ రేట్స్ గజిబిజి ప్లస్ ఇప్పుడేంటంటే స్మాల్ బిజినెస్ మ్యాన్ అని కొత్త కాన్సెప్ట్ తెస్తున్నారు. సో, వాళ్ళకంటే రిజిస్ట్రేషన్ ఈజీ చేయడానికి అంటే ఇంకా ఆహ్, బ్యాక్‌గ్రౌండ్ వర్క్ జరుగుతుంది.
అచ్చా!
బట్ రిజిస్ట్రేషన్స్ ఈజీగా చేయాలి అదంతా అనేది ఒక డిస్కషన్ జరుగుతున్నాయి.
Okay.
So, no doubt G S T two point ఓ వల్ల కొత్తగా చే వ్యాపారంలోకి వచ్చే వాళ్ళకి కూడా మంచిదే.
అచ్చా! ఓకే. సో, ఈ క ఈ పన్నుల కోత వల్ల ప్రభుత్వానికి దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల నష్టం రాబోతుంది. అంటే పన్ను ఆదాయం తగ్గబోతుంది అంటున్నారు. కానీ ప్రభుత్వాలు అంత ఈజీగా ఊరుకోవవి. అంటే ఏదో అంటారు చూడండి, మాంసానికి అలవాటు పడ్డ మృగాల్లాంటిదది. సో, వాళ్ళకి అంత తగ్గితే వాళ్ళు ఆ లోటును భర్తీ చేసుకోవడానికి మళ్ళీ మెల్లగా ఏదో రూపంలో పన్నులు పెంచే అవకాశం ఉంటుందా?
అయితే శ్రీనివాస్ గారు, ఇది అలా కాదు. ఇప్పుడు ఈ రేట్స్ తగ్గడం వల్ల ఏంటంటే ఆహ్, ఎక్కువ వస్తువులు డిమాండ్ పెరుగుతుంది. సో, డిమాండ్ పెరగడం వల్ల ఏమవుతుంది?
అచ్చచ్చా!
ఎక్కువ టాక్సెస్ వస్తాయి.
ఓకే.
సో, గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళు తగ్గుతుంది మైం మేము భరిస్తున్నాము అని చెప్పినా, ఇన్ ఏ లాంగర్ రన్ ఏంటంటే సేల్స్ పెరగడం వల్ల ఆటోమేటిక్‌గా అది బ్యాలెన్స్ అయిపోతుంది.
ఓకే. అంతే.
పది మంది కొనే దగ్గర పన్నెండు మంది కొంటారు.
అవును.
ఎందుకంటే ఆ రెండు పీపుల్ కూడా ఇప్పుడు బయింగ్ పర్చేస్ పవర్ వస్తుంది గదా!
అవును. కెపాసిటీ వచ్చింది కాబట్టి. అవును.
కాబట్టి ఆహ్, నలిఫై అయిపోతుంది ఆ ఎఫెక్ట్.
ఓకే. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నారు. పెట్రోలు, డీజిల్ మీద ఏమన్నా జీఎస్టీ తగ్గుతుందా అని. ఎందుకు తగ్గట్లేదు? దీని వెనుక ఏమన్నా రాజకీయపరమైన కారణాలు, ఆర్థికపరమైన కారణాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే జీఎస్టీ తగ్గిస్తే ఎకాఎకిన డెబ్బై ఎనభై రూపాయలు అయ్యే ఛాన్స్ ఉంటుంది పెట్రోల్. అది ఇక అద్భుతం, అసలైన అద్భుతం జరుగుతుంది అక్కడ కనుక పెట్రోల్ తగ్గిస్తే అన్నీ తగ్గిపోతాయి యాక్చువల్‌గా. ఏంటి, ఎందుకు తగ్గట్లేదు? ఎందుకు జీఎస్టీ పరిధిలోకి తీసుకురావట్లేదు?
అయితే శ్రీనివాస్ గారు, కొన్ని కొన్ని వస్తువులు మీద గవర్నమెంట్ గవర్నమెంట్‌కి మెయిన్‌గా ఇప్పుడు వెల్‌ఫేర్ యాక్టివిటీస్ చేయాలన్నా, డెవలప్‌మెంట్ యాక్టివిటీస్ ఏది చేయాలన్నా కూడా గవర్నమెంట్‌కి ఎంత ఎక్కువ రెవెన్యూ కలెక్షన్ ఉంటే అంత ఎక్కువ అవైలబుల్ ఫండ్స్ ఉంటాయి.
Right.
Through which they can develop. So ఈ ఫ్యూయల్ అనేది పెట్రోల్, డీజిల్ కానివ్వండి, ఎగ్జాంపుల్ లిక్కర్ కానివ్వండి, ఇవేంటంటే those are one of the major revenue generating items.
Okay.
So, దాంతో పాటు ఈ రెండిటి మీద స్టేట్ టాక్సెస్, సెంట్రల్ టాక్సెస్ రెండూ ఉంటాయి. సో, ఇది జీఎస్టీలోకి తీసుకొస్తే ఎగ్జాంపుల్ సెంట్రల్ ఏంటంటే ఫ్యూయల్ మీద ఎక్సైజ్ టాక్స్ ఏస్తుంది. దాంతో పాటు వేరే సెసెస్ ఏసే పవర్ ఉంది. దాంతో పాటు స్టేట్ కూడా వ్యాట్‌తో పాటు స్టేట్ కూడా స్ వేరే సెసెస్ అదే ఆ పేరు, ఈ పేరుతోని సెస్ ఏస్తూనే ఉంటారు. ఇది కాకుండా కూడా ఇంకా అదర్ సెస్ అని గవర్నమెంట్ వేసే పవర్ ఉంది.
ఓకే.
సో, ఇదంతా కూడా ఆన్ ఎ ఫ్యూయల్. ఇది జీఎస్టీలోకి తీసుకొస్తే ఇవన్నీ నలిఫై అయిపోతాయి.
రైట్.
దానివల్ల ఆబ్వియస్‌గా ఫ్యూయల్ ప్రైస్ తగ్గుతుంది. కానీ గవర్నమెంట్‌కి చాలా హ్యూజ్ ఇంపాక్ట్ ఉంటుంది. అందుకని for the time being government ఇంకా జీఎస్టీ ఈ పర్వ్యూలోకి దీన్ని తీసుకురాలేదు.
రిజిస్ట్రేషను, స్టాంప్ డ్యూటీ అంటే జీఎస్టీ. మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఏ సామాన్యుడు సొంత ఇల్లు కొనాలనుకుంటే ఇన్ని రకాల పన్నుల భారం. ఇది ఎప్పటికి తగ్గే అవకాశం ఉంది సార్?
అయితే శ్రీనివాస్ గారు, ఒక సామాన్యుడు ఇల్లు కొనుక్కోవాలనేది దట్టు మన భారతదేశంలో ఒక సామాన్యుడికి మొదటి కోరిక ఏంటంటే అతనికి సొంత ఇల్లు ఉండాలి.
సొంత ఇల్లు. ఎస్.
ఇప్పుడు జీఎస్టీలో ఒక సొంత ఇల్లుకి ఫైవ్ పర్సెంట్ జీఎస్టీ ఉంది.
అవును.
కా ఈ స్టాంప్ డ్యూటీ అన్నారు, రిజిస్ట్రేషన్ చార్జ్ ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ వేసేది.
అవును. అవును.
సో, ఒక state government, central government visionaries అయి వాళ్ళు అందరికీ సొంతిల్లు కావాలంటే స్ జీఎస్టీని కూడా జీరో చేస్తూ స్టాంప్ డ్యూటీని తగ్గించినప్పుడే ఇది నెరవేరుతుంది.
అవును.
అప్పటి వరకు ఇంకా ఈ జీఎస్టీలు, స్టాంప్ డ్యూటీస్ కామన్ మ్యాన్‌కి తప్పవు.
ఇప్పుడు జీఎస్టీలోకి ఈ మన స్టేట్ గవర్నమెంట్ ట్యాక్సెస్ రావా?
జీఎస్టీలో ఆహ్, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరికీ షేరింగ్ ఉంటుందన్నట్టు.
అవును. ఒకటే పన్ను కదా ఇక అందరికి కలిపి.
ఆ! అంటే పన్ను ఒకటే. కానీ ఎస్‌జీఎస్టీ, సీజీఎస్టీ అని ఉంటాయి.
ఆ! ఆ!
State G S T, central G S T.
అమ్మ దీనమ్మ!
So, ఆ షేరింగ్‌లో వెళ్తుంది వాళ్ళకి.
ఆ! <chuckles> ఓకే. అవును. అలాంటప్పుడు ఇది తగ్గించొచ్చు కదా! ఈ నిన్ని నిన్ని స్టాంప్ డ్యూటీలు, రిజిస్ట్రేషన్ ఫీజులు, జీఎస్టీలు మళ్ళీ ఇన్ని ఉన్నాయి కదా!
సో, జీఎస్టీతో పాటు స్టాంప్ డ్యూటీ స్టాంప్ డ్యూటీ అనేది రిజిస్ట్రేషన్ ఆఫీస్‌లో మనం కట్టేది.
అవును.
సో, ఏ స్టేట్ గవర్నమెంట్‌కైనా జీఎస్టీ అనేది సెంట్రల్ స్టేట్‌తో పాటు ఏ స్టేట్ గవర్నమెంట్‌కైనా స్టాంప్ డ్యూటీ అనేది చాలా huge revenue source.
Okay.
So, కాబట్టి ఇప్పుడప్పుడే దాని మీద స్టాంప్ డ్యూటీ తగ్గించరు.
తగ్గించారు. సో, కరెంటు బిల్లులు, ఆరోగ్య బీమా, హెల్త్ ఈ బీమా ఏదైతే ఇన్సూరెన్స్ ఉంటాయో వాటి మీద ఈ జీఎస్టీ స్లాబ్‌లనేవి సామాన్యుని నడ్డి విరుస్తున్నాయి. సో, వీటికి ఎప్పుడు పరిష్కారం? అంటే at least G S T three point ఓలో అయినా ఏమన్నా పరిష్కారం ఉంటుందా?
అయితే శ్రీనివాస్ గారు, కరెంట్ బిల్ అనేది మనం ఇంతకుముందు అనుకున్నట్టు కరెంట్ అనేది ప్రతి ఇండస్ట్రీకి కావాల్సిందే.
ఓకే.
అలా అని దానిని జీఎస్టీ తగ్గిస్తే గవర్నమెంట్‌కి చాలా టాక్స్ రెవెన్యూ లీకేజ్ ఉంటుంది కాబట్టి కరెంట్ బిల్లుని ఇప్పుడు ఏమీ టచ్ చేయదు గవర్నమెంట్.
హ్మ్. ఓకే.
ఆరోగ్య బీమా మాత్రం ఈ GST two point ఓలో జీరో చేశారు. అంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఇప్పుడు జీరో రేట్, నిల్ రేట్ చేశారు.
ఓకే.
సో, దీనివల్ల అందరు సామాన్యులకి చాలా మంచి విషయం అది.
ఓకే. ప్రస్తుతం ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్‌లో ఉన్నాయి హోటల్స్, రెస్టారెంట్లు, IT services. మరి ఇప్పుడు ఈ టూ పాయింట్ ఓలో దీంట్లో ఏమైనా చేంజెస్ వస్తాయా?
సో, రెస్టారెంట్ ఆల్రెడీ ఫైవ్ percent జీఎస్టీలో ఉంది శ్రీను గారు.
ఓకే.
అది అలానే ఉంటుంది.
కాబట్టి అది అట్లానే ఉంటుంది.
హోటల్స్‌ని మాత్రం ఒక టూ కేటగరీస్ చేశారు. కొన్ని ఎయిటీన్ పర్సెంట్, కొన్ని ఫైవ్ పర్సెంట్.
ఓకే. అచ్చచ్చా!
సో, దానివల్ల ఏంటంటే హ్మ్, చిన్న హోటల్స్, తక్కువ టారిఫ్ ఉన్న హోటల్స్ మీద జీఎస్టీ తగ్గడం వల్ల వాళ్ళ ఓవరాల్ రూమ్ రెంట్ ఇంకా తగ్గుతుంది.
ఓకే.
సో, దానివల్ల వాళ్ళ సేల్స్ పెరిగే అవకాశం ఉంది.
ఓకే. ఓహో!
ఈవెన్ కామన్ మ్యాన్‌కి కూడా ఇంకా హోటల్ అఫోర్డబిలిటీ పెరుగుతుంది.
పెరుగుతుంది.
సో, దానివల్ల కొంచెం టూరిజం కూడా పెరుగు డెవలప్ అవుతుంది.
కరెక్ట్. డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంది. వండర్‌ఫుల్. వండర్‌ఫుల్. IT services మీద?
దాని మీద ఎలాంటి మార్పు లేదు.
ఎలాంటి మార్పు లేదు.
అది యాస్ it is అలానే పెట్టారు.
రైట్. జీఎస్టీ అప్పీలేట్ ట్రిబ్యునల్ ఎప్పటినుంచో చెప్తున్నారు. ఆహ్, గవర్నమెంట్‌కి, వ్యాపారులకు మధ్య ఈ జీఎస్టీ వివాదాలు పరిష్కరించడానికి ఏర్పాటు చేస్తామని. ఎందుకు చేయట్లేదు? ఎప్పుడు చేస్తారు? టూ పాయింట్ ఓలో అని ఏర్పాటు చేస్తున్నారా?
సో, GST two point ఓలో GST appellate tribunal మీద స్పెసిఫిక్ డిస్కషన్ ఏం లేదు శ్రీనివాస్ గారు.
ఓకే. అయ్యో!
ఇంకా అది ఫార్మేషన్ ప్రాసెస్‌లోనే ఇంకా ప్రొసీజర్స్ నడుస్తూనే ఉన్నాయి.
ఆ!
కానీ అతి తొందరలో ఏర్పాటు చేస్తారు, చేయాలి.
త్రీ పాయింట్ ఓనా? ఫైవ్ పాయింట్ ఓనా?
<laughs> సో ఆహ్, ఈ సంవత్సరం ఎండ్ వరకు ఫార్మ్ చేస్తారనేది చెప్తున్నారు.
<laughs> చెప్తున్నారు. రైట్.
సో, అది గ్యారంటీగా వాళ్ళు చేయాల్సిందే.
ఆ!
ఎందుకంటే హ్మ్, ఇప్పుడు మనకు హయ్యర్ లెవెల్ అథారిటీకి డిస్ప్యూట్స్ మీద రిజల్యూషన్ ఫాస్ట్‌గా జరగాలంటే అప్పీలేట్ ట్రిబ్యునల్ గవర్నమెంట్‌కి అవసరం.
అది.
కాబట్టి వాళ్ళు త్వరగా చేస్తారు.
రైట్. సో, ఈ ఇన్వాయిసింగ్ పన్ను ఎగవేతను అరికట్టడంలో ఈ ఇన్వాయిసింగ్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది కదా! సో, దాన్ని ఇంకేమన్నా ఇప్పుడు దాని పరిధిని పెంచుతున్నారా?
సో, ఈ ఇన్వాయిసింగ్ ఇప్పుడేంటంటే five crores or above turnover ఉన్న వాళ్ళకి ఈ ఇన్వాయిసింగ్ అప్లికబుల్.
ఓకే.
సో, ఈ ఇన్వాయిసింగ్ అనేది గవర్నమెంట్‌కి చాలా యూజ్‌ఫుల్ టూల్.
అచ్చా!
సో, దానివల్ల చాలా కాంప్లికేషన్స్‌తో పాటు చాలా రెవెన్యూ కూడా పెరిగింది గవర్నమెంట్‌కి.
ఓకే. అచ్చా!
సో, the GST two point ఓలో మాత్రం ఎలాంటి మార్పులు లేవు ఈ ఇన్వాయిసింగ్ మీద.
ఓకే. ఓకే. ఇప్పుడు జీఎస్టీ వల్ల రాష్ట్రాలకు చాలా ఆదాయం నష్టపోతుంది. రైట్? పోయినప్పుడు ఇన్నాళ్ళు ఏం చేసింది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంటు వీళ్ళు ఎంత మేరకు నష్టపోయారో అంత ఇస్తూ వచ్చింది. ఇప్పుడు ఆ గడువు కూడా ముగిసిపోయిందంటున్నారు. మరి రాష్ట్రాల పరిస్థితి ఏంటి?
అయితే ఈ ఈ వాళ్ళ మొన్న జరిగిన ఫిఫ్టీ సిక్స్త్ కౌన్సిల్ మీటింగ్ జరిగి ఆహ్, ఫైనల్ మీటింగ్ ముందేంటంటే జీఎస్టీ కౌన్సిల్ అన్ని స్టేట్ గవర్నమెంట్స్‌తో కూడా మీటింగ్స్ పెట్టుకుంటుంది.
ఓకే.
సో, అప్పుడే స్టేట్ గవర్నమెంట్స్ కొన్ని అపోజ్ చేశాయి. మీరు ఇలా రేట్స్ తగ్గించడం వల్ల మాకు రెవెన్యూ తగ్గుతుంది అని.
ఓకే.
కానీ టెంపరరీగా ఒక త్రీ, ఫోర్ మంత్స్ డిఫ్ ఆహ్, తగ్గుతుంది కానీ దీనివల్ల ఏమవుతుందంటే డిమాండ్ పెరుగుతుంది. ఇండస్ట్రీ ఎవ్రీ ఇండస్ట్రీలో డిమాండ్ పెరిగినప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు వంద మంది కొనే దగ్గర నూట యాభై మంది కొంటారు. సో, ఆ యాభై మంది మీద టాక్స్ వస్తుంది గదా!
అవును.
గవర్నమెంట్‌కి. So, in a longer run అది నలిఫై అయిపోతుంది. So, state Governments కానీ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
Okay. Okay. Right. Composition scheme చిన్న వ్యాపారుల కోసం. అది ఇప్పుడు టూ పాయింట్ ఓలో ఏమన్నా దాన్ని పరిమితిని పెంచే అవకాశం ఉందా?
సో, కాంపోజిషన్ స్కీమ్ మీద టూ పాయింట్ ఓలో ఎలాంటి డిస్కషన్ లేదు.
అయ్యో!
కాంపోజిషన్ స్కీమ్ యాస్ it ఈస్‌గా పెట్టి ఇప్పుడు టూ పాయింట్ ఓలో అయితే దాని మీద ఎలాంటి చేంజ్ లేదు శ్రీనివాస్ గారు.
ఓకే.
అది యాస్ it is continue చేస్తుంది గవర్నమెంట్.
రైట్. రైట్. సో, ఈ జీఎస్టీ రేట్ల మార్పు వల్ల మన భారతీయ ఎగుమతుల మీద ఏమన్నా ప్రభావం పడుతుందా? ఎక్స్‌పోర్ట్స్.
అయితే శ్రీనివాస్ గారు, ఎక్స్‌పోర్ట్స్ జీఎస్టీ అనేది ఆహ్, అది ఎలా అంటే it's altogether different ball game.
అచ్చా!
సో, అసలు ఎక్స్‌పోర్ట్స్ మీద మేజర్ ప్రొడక్ట్స్ మీద జీఎస్టీ లేదు.
ఓహ్!
ఎందుకంటే ఎక్స్‌పోర్ట్ చేయడం వల్ల మనకు ఫారెన్ కరెన్సీ వస్తుంది.
అవును.
సో, ఫారెన్ currency reserves పెరుగుతాయి.
<clears throat>
సో, గవర్నమెంట్ is also అంటే depends on sector to sector government is encouraging exports.
హ్మ్.
So, అలా ఎక్స్‌పోర్ట్స్ చేసే వాళ్ళకి ఎక్స్‌పోర్ట్ ఇన్సెంటివ్స్ కూడా ఇస్తుంది. సో, ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓలో జీఎస్టీకి, ఎక్స్‌పోర్ట్స్‌కి ఎలాంటి చేంజెస్ లేవు.
Okay.
As it is continue అవుతాయి.
రైట్. సో, ఈ పన్ను ఎగేసే వాళ్ళు ఉంటారు కదా! పన్ను ఎగవేత బ్యాచ్ ఒకటి ఉంటుంది కదా ఎప్పుడు. సో, వీళ్ళని పట్టుకోవడానికి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ ఇట్లాంటి కొన్ని వచ్చాయి కదా! లేటెస్ట్ లైక్ డేటా అనలిటిక్స్ ఇట్లాంటివి వచ్చాయి కదా! సో, వీటి సహాయంతో వీటిని ఏమన్నా వాడుతుందా జీఎస్టీలో?
చాలా బాగా వాడుతుంది గవర్నమెంట్.
<chuckles> అవునా?
అసలు చాలా అంటే చాలా అంటే మేము చూస్తుంటాం కదా!
అవునా? ఆ!
ఇప్పుడు క్లయింట్స్‌కి జీఎస్టీ నోటీసెస్ కానివ్వండి, ఆహ్, గవర్న అసలు ఇప్పుడేంటంటే అంతకుముందు ఆఫీసర్స్ పనిచేసేవాళ్ళు.
ఆ!
ఇప్పుడు ఆఫీసర్స్ కాదు, సిస్టమ్స్ పనిచేస్తున్నాయి.
ఆ! అబ్బా!
సిస్ట్ అంతకుముందు ఏంటంటే ఏదైనా ఇష్యూ ఉందా? ఏదైనా వేరియన్స్ ఉందా? అనేది ఆఫీసర్ చెక్ చేయాల్సొచ్చేది.
ఆ!
ఇప్పుడు సిస్టమే చెక్ చేసి ఇదిగో ఇది ఉంది అని ఆఫీసర్‌కి ఇస్తుంది.
అవును. <laughs>
ఆఫీసర్స్ చేసుకో చూసుకొని ఆ! అని నోటీస్ పంపియడమే.
అంతే.
సో, ఏఐని, స్ టెక్నాలజీని చాలా బాగా వాడుతుంది గవర్నమెంట్.
ఓహో!
సో, దీనివల్ల డెఫినిట్‌గా టాక్స్ ఎవేషన్ చేసే వాళ్ళకి ఏ చాలా ఇబ్బందులు కలుగుతాయి.
సూపర్బ్. హ్మ్.
గవర్నమెంట్‌కి మంచిది. రెవెన్యూ పెరుగుతుంది. సో, ఇంకా ఎక్కువ వాడే స్కోప్ ఉంది గవర్నమెంట్‌కి.
అవునా?
ఇంకా కొత్త టెక్నాలజీ కోసం ఎదురు చూస్తదేమో.
ఉన్న టెక్నాలజీనే ఇంకా వాడొచ్చు వాళ్ళు.
సమర్థవంతంగా వాడొచ్చు. కరెక్ట్. సో, ఈ ఆన్‌లైన్ గేమింగ్, క్యాసినోల మీద కూడా ఇరవై ఎనిమిది పర్సెంట్ పెట్టారు. అప్పట్లో చాలా గొడవ గొడవ అయింది కదా! ఇప్పుడు దీని మీద ఏమన్నా పునరాలోచించే అవకాశం ఉందా టూ పాయింట్ ఓలో?
టూ పాయింట్ ఓలో అది ఫార్టీ పర్సెంట్ చేస్తారు.
ఓహ్!
చేసే అవకాశం ఉంది Srinivas గారు.
Very good. హ్మ్.
ఖచ్చితంగా వాటిని చేయాల్సిందే. అలాంటి వాళ్ళ వల్ల మనకు for a common man growth ఉండదు.
హ్మ్. హ్మ్.
సో, do no doubt దాన్ని ఇంకా పనిష్ చేయాల్సిందే గవర్నమెంట్.
కదా! హ్మ్. దాని మీద సిక్స్టీ కాదు వంద వంద పర్సెంట్ పెట్టినా తప్పేం లేదు.
<laughs> అంతే కదా!
ఎందుకంటే అది లగ్జరీ, అది అవసరం లేని పని మనం.
చాలామంది కామన్ మ్యాన్ ఫ్యామిలీస్ జీవితాలు ఎన్నో ఎగ్జాంపుల్స్.
జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఎంతమంది సూసైడ్‌లు చేసుకుంటున్నారండి.
హ్మ్.
చాలా దారుణం అది.
సో, డెఫినిట్‌గా వాటిని డిస్కరేజ్ చేయాల్సిందే. అండ్ గవర్నమెంట్ మంచి పని చేస్తుంది.
హ్మ్. యెస్. ఫైనల్‌గా చెప్పండి. GST two point two అనేది హిట్టా? ఫట్టా? వరమా? శాపమా?
సామాన్యుడికి GST two point ఓ అనేది ఒక వరం.
ఓకే.
ఎందుకంటే GST two point ఓ వాళ్ళకు ఏంటంటే పాపం కామన్ మ్యాన్‌కి టాక్సెస్, జీఎస్టీస్ ఇవన్నీ తెలీదు.
అవును.
కన్‌ఫ్యూజ్ అవుతారు. కానీ ఒక సిక్స్ మంత్స్ వెయిట్ చేస్తే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. దాంట్లో డౌట్ లేదు.
Wow!
ఇది చాలా మంచి విషయం ఒక సామాన్యుడికి.
Super. So, G S T two point O తర్వాత త్రీ పాయింట్ ఓ కూడా ఉంటుందా? అంటే ఇప్పటికి కూడా ఒకే దేశం ఒకే పన్ను అన్నారు గానీ, లోపల ఇన్ని బొక్కలున్నాయి. ఇన్నిన్ని స్లాబులు, చేంజెస్, హడావుడి హడావుడి ఉంది. సో, ఎప్పటికి లక్ష్యం పూర్తవుతది? అంటే ఒకే దేశం ఒకే పన్ను అనే లక్ష్యం. లేదంటే ఇంకేమైనా మార్పులు చేర్పులు అవసరమా మీ దృష్టిలో?
నా దృష్టిలో GST త్రీ పాయింట్ ఓ వచ్చినా ఇంకా పెద్ద మేజర్ చేంజెస్ ఉండకపోవచ్చు శ్రీనివాస్ గారు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు టాక్సెస్ చూస్తే ఫైవ్, ఎయిటీన్ తర్వాత ఓన్లీ లగ్జరీ చూస్తే ఫార్టీ పర్సెంట్.
ఓకే.
సో, ఒకవేళ వచ్చినా కూడా ఫ్రమ్ ఏ కాంప్లయన్స్ పర్స్పెక్టివ్ ఇంకా ఫైలింగ్స్ ఈజీ చేసే ఇలాంటివి వస్తాయి కానీ రేట్స్‌లో మాత్రం పెద్ద డిఫరె ఇదేమి ఉండదు.
ఆ!
కేటగరైజేషన్ ఇంకా సింగిల్ రేట్ అనేది రాదు.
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 Okay. Thank you. Thank you Dikshit గారు. నిజంగా జీఎస్టీ అనే ఇంటర్వ్యూ చేయాలన్నా నాకు భయమేసింది. ఈ అంకెలు, ఈ గారడీలు, ఈ ప్లస్‌లు మీరు ఏం చెప్తారో అనుకున్నాను గానీ, మీరు అరటిపండు ఒలిచి చక్కగా నోట్లో పెట్టారు. అంత అర్థమయ్యేలాగా చాలా క్రిస్టల్ క్లియర్‌గా చెప్పారు sir. Thank you so much.
Thank you Srinivas గారు.
So, చూశారు కదా ఫ్రెండ్స్, జీఎస్టీ అంటే అదేం భూతం కాదు.
Thank you.
చాలా ఈజీగా ఉంది. చాలా తక్కువ స్లాబులతో చాలా ఆహ్, సులభతరం, సరళతరం చేశారు మన కోసం. సో, స్లాబులు తగ్గాయి. టీవీలు, ఫ్రిడ్జ్‌లు, బైకులు, చిన్న కార్లు అన్నీ కూడా మనకు అంటే ఇంకొంతమందికి అందుబాటులోకి వచ్చేసి చాలా ధరలు లక్షలలో తగ్గబోతున్నాయి ధరలు. సో, ఇదొక అద్భుతం. కాకపోతే ఒకే ఒక్క భయం కరెంటు బిల్లు. ఇది ఒక్కటి పెంచే ఆలు పెరిగింది అంటే మాత్రం మళ్ళీ అన్నీ పెరుగుతాయి. మరి గవర్నమెంట్ ఒక చేత్తో ఇచ్చి ఇంకొక చేత్తో తీసుకుంటున్నట్టే కనిపిస్తోంది. కాకపోతే ఇప్పుడే తొందరపడి మనం కామెంట్ చేయడానికి లేదు. ఒక ఆరు నెలలు ఆగితే గానీ, మీరు అన్నట్టుగా ఒక ఆరు నెలలు ఆగితే గానీ అసలు దీన్ని జీఎస్టీ అమలు, అమలు తీరును బట్టి దీని పనితీరు ఉంటది కాబట్టి మరి దీన్ని ఎట్లా అమలు చేస్తారు ఏంటనేది ఒకసారి చూడాల్సిందే.
ఈ జీఎస్టీ మార్పుల మీద మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? సో ఇది మంచిదా చెడ్డదా, వరమా శాపమా, మీరేమనుకుంటున్నారు? మీ యొక్క కామెంట్ని దీని కింద రాయండి, వీడియో కింద. మీకున్న సందేహాలు ఏమైనా ఉంటే మళ్ళీ రెండో ఇంటర్వ్యూలో Dikshit గారితో మీ సందేహాలకు కూడా నేను సమాధానాలు ఇప్పించే ప్రయత్నం చేస్తాను. సో ఈ ఇంటర్వ్యూ కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ, మీ వ్యాపారులు, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా దీన్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జీఎస్టీ మీద ఇలా వరుస ఇంటర్వ్యూలు ఉంటాయి కాబట్టి don't miss the event. So G S T two point O గురించి ఏ చిన్న సమాచారం కావాలన్నా Koluguri twenty four by seven న్యూస్లోనే మీకు సాధ్యం కాబట్టి please subscribe Koluguri twenty four by seven. నేను మీ B S signing off.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.